ప్రియతమ నాయకుడు ఆర్మూర్ ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ గారు, ఇప్పటి వరకు వేదిక అందరి పేర్లు చెప్పారు. టైం బాగైంది కాబట్టి వేదిక నుంచి పెద్దలకు, మిత్రులకు, మొన్ననే ఎన్నుకున్న మున్సిపల్ చైర్మన్ గారికి, ఇక్కడ వచ్చేసిన నా కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రెస్ వాళ్ళకు అందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడకుండా మనం అన్ని బాగా చూస్తూ ఉన్నాం. చాలా 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఏం చేశారు, మోడీ గారు వచ్చిన తర్వాత వారు వాగ్దానాలు ఏం చేశారు, ఆ చేసినవి చేశారు. మనం ఇటువంటి ఆలోచించకుండా మన వ్యవసాయ ఆధారపడింది, భారతదేశం ఆధారపడి ఉన్నది లెక్కలు చెప్పినా మన వ్యవసాయాన్ని ఈ చెవును విని ఈ చెవున వదిలేసిన బీజేపీ పార్టీకి ఈ దరిద్రం కేసీఆర్ గారు స్వార్థాల కొరకు మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసి లక్షల కోట్లు బాకీలు పెట్టి ఆ బాకీలు నేర్చుకోలేకుండా మనం డెవలప్ చేయలేక బాధలు వదిలేసాడే. అటువంటి రోజులు వచ్చాయి. మరి మీరందరం యావత్తు డిస్టిక్లను ఒక సైడ్ పోతే మన నిజామాబాద్ డిస్టిక్ ఒక సైడ్ పోతుంది. కానీ మనమే పెద్ద వ్యవసాయదారులం. చేసిందంతా వ్యవసాయానికి కాంగ్రెస్ పార్టీ. మీరు అది గమనించాలి. ఇక్కడ వచ్చిన పెద్దలు కానీ యువకులు కానీ వ్యవసాయం పోతా ఉంది. మనం కష్టపడి పిల్లల్ని చదివించుకున్నాం. చాలు చాలని వ్యవసాయంతో సరిపెట్టుకోలేక మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని ఆశపడతా ఉన్నాం. మోడీ గారేమో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు, మీ కేసీఆర్ వాళ్ళేమో మీ ఆరుగురు వాళ్ళకు. కేసీఆర్ గారు ఇంటింటి ఉద్యోగం, ఎక్కడ ఉద్యోగం లేక మన బాధలు చూసి కాంగ్రెస్ పార్టీ రాగానే 3 నెలలే 30,000 ఉద్యోగాలు ఫిలప్ చేశాం. 3 నెలలే మనం 6 వాగ్దానాలు ప్రజలకు చేసినాయి. ఇప్పటి వరకు 5 చేశాం. కొందరు దద్దమ్మలు మాట్లాడుతూ ఉన్నారు, కేటీఆర్, హరీష్ రావు మీ స్వార్థాల కొరకు మమ్మల్ని నాశనం చేసి ఆ లిఫ్ట్లు పెట్టి ఆ లిఫ్ట్ల చుట్టూ ఎండిపోతూ ఉన్నాయి. నువ్వు బేసిక్ లిఫ్ట్నే ఫౌండేషన్లు సరిగా లేక, అంత కరెంటు లెక్క చేయక చేసిన దాన్ని మరి నెర్రలు వాసి పోతూ ఉంటే నేను ఆ రోజు ముఖ్యమంత్రి గారితో గంట ముందు పోయి ఇద్దరు చీఫ్ ఇంజనీర్లని రిటైర్డ్ అయిన ఆఫీసర్లను పట్టుకుపోయి అంత పరిశీలించిన తర్వాత ఆ డ్యాము నింపితే మొత్తం కొట్టుకుపోతుందని చెప్తా ఉన్నారు. అదా మీరు చేసే పని, అదా మా పిల్లల భవిష్యత్తు బాగు చేసేది. దాని కింద రైతులు పంటలు వేసుకున్నారు. మరి ఎండిపోకుంటే నీళ్లు నింపుతారేమో, కాలు మీ కట్టలు కొట్టుకుపోయేటట్టు పరిస్థితి వచ్చాయి. అదే ఇక్కడ మనం అల్లీసాగర్ గుర్తు కట్టుకున్నాం. ఎక్కడన్నా ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చా? 18 సంవత్సరాలు అయితే ఉంది దగ్గర దగ్గర. 26-36 పంటలు పండించుకున్నారు మీరు. దాన్ని ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా, వేసుకున్న పంట ఎక్కడ కూడా ఎండిపోకుండా నేను గత నెల నెల 15 రోజుల నుంచి కలెక్టర్తో ఇంజనీర్లతో మీటింగులు పెట్టుకుంటూ ఎక్కడ ఒక ఎకరం పంట ఎండటానికి వీల్లేదు అని నిన్నటి వరకు మనం లిఫ్ట్ నడిపించుకున్నాం. కేవలం ఒక్క దగ్గర బాధ వచ్చిందని చెప్తా ఉన్నారు. ఒక 300-400 ఎకరాల అక్కడ కూడా చిన్న రైతులు బోర్లు లేవని చెప్తా ఉన్నారు. కానీ తాగటానికే ఇబ్బంది అవుతా ఉంది. ఈ దరిద్రము పోయేటప్పుడు వాళ్ళు ఉండే టైంలో మనకు వచ్చే వరకు 60, 70, 60% పైన వర్షాలు తగ్గుట్లో మనకు డ్రింకింగ్ వాటర్ తాగడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. అయినా నేను మీకు చెప్తా ఉన్నాను, ఎక్కడ కూడా మన డిస్టిక్లో ఇబ్బంది కాకుండా అన్ని నీళ్ళు అరేంజ్ చేశాం, తాగడానికి ఇబ్బంది కాకుండా చేశాం. ఒక్కసారి సిరిపూర్లో మన ప్రాబ్లం ఉంటుందంటే కలెక్టర్ చెప్పి అదేదో చెక్ చేసుకొని వాళ్లకు ఇబ్బంది కాకుండా చూడమని చెప్పడం జరిగింది. ఎక్కడైనా ముఖ్యమంత్రి గారు ఈ దరిద్రులు మునరు 1 కోటి 2 కోట్లు ఏదో ఇబ్బంది అయితే ఇప్పుడు కాన్స్టిట్యున్సీకి 10 కోట్లు ఇచ్చుకుంటూ తాగడానికి, మన పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్ కానీ టైలర్స్ కానీ అవిటికి ఎక్కువ డబ్బులు పెట్టుకోవాలని చెప్పారు. అదేవిధంగా నేను బోధనలో మన పిల్లలు చదువుకునే దానికి పోతే ఆడి పిల్లలు పొద్దున బాత్రూమ్ పోయిపోతే మళ్ళీ 5 గంటల వరకు బాత్రూమ్ పోవడానికి వీలు లేకుంటే ఆ కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడుతుందని 1.5 కోటి బాత్రూములకు పెట్టాం. మేము మీరందరూ అడుగుతూ ఉన్నారు సీసీ రోడ్లని, కానీ నేను నా రైతు పంట పండించుకుంటే అన్ని దుకాణాలు అందరం బతుకుతాం. వాళ్ళ కొరకు మొత్తం గ్రావెల్ రోడ్స్ కానీ మొరం రోడ్స్, ఫార్మేషన్ రోడ్స్ పెట్టాం. ఈ విధంగా వ్యవసాయంకు సహకరించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా చూసుకున్నారు, కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇక్కడ మీకు ఏమో ఎమ్మెల్యే ఎవరు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కాదు కదా, ఇంకో అభ్యర్థి. మళ్ళీ మీ పనులన్నీ కుంటుపడతా ఉన్నాయి. కనీసం ఇప్పుడు జీవన్ రెడ్డి గారు మీకంటే ఎక్కువ వ్యవసాయం తెలుసు కాదు, నాకు తెలుసు కానీ చెయ్యరు. వారు సొంతంగా చేస్తారు. తోటలు ఉన్నాయి, వ్యవసాయం ఉన్నాయి, అన్నీ పండిస్తారు. మీ బాధలు ఆయనకు తెలుసు కాబట్టి మనకు కరెక్ట్ క్యాండిడేట్ ఉంటుందని ముఖ్యమంత్రి గారు హైకమాండ్ ఆలోచించి జీవన్ రెడ్డి గారిని మన అభ్యర్థిగా పెట్టాం. మరి నేను ఎక్కువ మాట్లాడకుండా కనీసం ఇక్కడ మీకు ఏదైనా బాధలుండి మీ బాధలు ఆఫీసర్లకు కానీ ముఖ్యమంత్రులకు కానీ అక్కడ ఢిల్లీలో కానీ చెప్పుకోవడానికి ఒక వ్యక్తి అవసరం మనకు. కాబట్టి ఓటు వేసేటప్పుడు 10 సంవత్సరాలు చూశారు బీజేపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ను చూసి ఓడగొట్టారు. బీజేపీని కూడా అదే విధంగా ఓడగొట్టి మీరు 1,00,000 ఓట్ల కంటే తక్కువ రాకుండా జీవన్ రెడ్డిని గెలిపియండి. మీకు ఏది ఉన్నా నేను నా తరపు నుంచి మేము ఉన్న అందరూ రెస్పాన్స్ తీసుకొని మీ పనులు ఒక్కటి కూడా కుండు పట్టకుండా చేస్తాం. అదేవిధంగా మళ్ళీ నేను మండల్ వైజ్ మీటింగ్లకు వస్తాను. ఇప్పటికే టైం ఎక్కువైంది కాబట్టి ఎక్కువ మాట్లాడకుండా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను. మీకు సాగునీటి ఉన్నప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి కాలువెంబడ తిరిగి, ఒక మంత్రిగా ఉండి కూడా కాలువెంబడ తిరిగి నాకు జ్ఞాపకం ఉన్నది. మీకు నందిపేటకు ఇటు సైడు నీళ్లు ఆంధ్రనగర్ అవతలకి వెళ్ళి వస్తూ ఉన్నాయి. మీ రైతుల బాధలు ఇట్నే స్లూసులు పెట్టించాం. ఆ విధంగా మీరు అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు గ్రామస్తులు వచ్చి. ఆ విధంగా ఇంకా చాలా ఉన్నాయి చేసుకునేటి. తప్పనిసరిగా సెంటర్ని పెట్టినాం. మేము ఉన్నప్పుడు 400 ఎకరాలు ఇచ్చాం. జైపాల్ రెడ్డి గారికి చెప్పి 50 కోట్ల సబ్సిడీ ఇస్తే సెంట్రల్ మినిస్టర్ వచ్చింది, కవిత వచ్చింది, ప్రవీణ్ సార్ వచ్చారు. ఎవడొచ్చినా అక్కడ ఊజు కదులుతలేదు, ఒక ఇండస్ట్రీ వచ్చింది లేదు. అది రైతు బేస్ ఇండస్ట్రీస్. మేము అన్నాం కనీసం 6-7 వేల మంది మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనం పండించిన పంటతో ఉత్పత్తులు చేస్తే మనకు కూడా రేట్లు బాగుంటాయి అని ఆలోచనతో పెడితే కనీసం సెంట్రల్ గవర్నమెంట్, అదే ఈ మోడీ ప్రభుత్వం ఒక్క ఇండస్ట్రీ రాలే. అదేవిధంగా నిన్న నుంచి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, నిన్న మా మీటింగ్లో చెప్పారు, మీ నిజామాబాద్ డిస్టిక్ ప్రజలకు చెప్పండి, బీజేపీ 214 కంటే ఎక్కువ సీట్లు వస్తలేవు, వాళ్ళు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు 400 సీట్లని, ఇన్ని గెలంగానే 300 సీట్లు వచ్చినాయి, ఇంకెక్కడికి వెళ్ళి 400 వస్తాయి, 214 వస్తాయని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు మళ్ళా నేను ఒక పెద్ద మనిషిగా మీకు దయచేసి ఏం అడుగుతలేను, మీ అందరికీ మీకు ప్రాధాన్యత వహించడానికి జీవన్ రెడ్డి తయారున్నాడు. వాళ్ళని చూసుకున్నారు మీరు, మళ్ళీ మళ్ళీ ట్రయల్ చేయకుండా జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని ఆశిస్తూ మీకేం పనులున్నా మేము చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్.